హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అయినా ఇవాళ లక్ష బస్తాలు వచ్చినాయండి. కానీ మార్కెట్లో కచరా రకాలు, మీడియాలు, చలదనాలు, మీడియం బెస్ట్ రకాలు ఇవే ఎక్కువ కనబడ్డాయి అన్ని రకాల్లో. ఒక ఉన్న దాంట్లో కాస్త నాకు తేజాలే మంచిగా కనబడ్డాయండి. ఎక్కువ సీడ్ రకాల్లో అన్ని కచరా, అసలు వెరైటీ వెరైటీ సీడ్ రకాలు, ఎవరు పేరు పెట్టని సీడ్ రకాలు ఉన్నాయి. ఆ రకాలు మీడియాలు, మీడియం బెస్ట్లు కూడా బాగా రేట్లు తక్కువ అడుగుతున్నారు. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయడం మర్చిపోవట్లేదు, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీలు వచ్చేసి ఎగురు పిక్కలు, మీడియాలు, తెలపర రకాలు అవి కూడా పదివేలు నుంచి పదకొండు వేలు. కొద్దిగా శుద్ధంగా ఉంటే మీడియాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి. ఇక మీడియం బెస్ట్ రకాలు ఉంటే మ్యాక్సిమంగా మార్కెట్లో ఏ ఉన్నాయండి, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు ఏ రకాలే కనబడ్డాయి నాకు కర్నూలు డీడీ. పద్నాలుగు వేలు మీడియం బెస్ట్ రకాలు, పద్నాలుగు వేలు పదిహేను వేలు రకాలే కనబడ్డాయి. బెస్ట్ డీలక్స్ అసలు తక్కువ ఉన్నాయండి, అక్కడక్కడ ఉన్నాయి. బెస్ట్ డీలక్స్ ఉంటే ఏం తగ్గలేదండి మార్కెట్. పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు చూశానండి కర్నూలు డీడీ. ఇక వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలు సేమ్ సిచ్యువేషన్ అండి. అయ్యే క్వాలిటీలు ఉన్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ అనేవి బాగా తక్కువ ఉన్నాయి. ఏదైనా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పదిహేను వేలు నుంచి ఉన్న దాంట్లో డీలక్స్ అండి నాకు తెలిసి పదహారు వేలు ఇస్తున్నారు, అంతమించి ఎట్లా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడి. ఇక నంబర్ ఫైవ్ రకాలు మీడియం బెస్ట్ రకాలే సేల్స్ ఉన్నాయి కానండి. ఎగురు పిక్కలు మీడియాలన్నీ పదకొండు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారు. పెద్ద సేల్ అవ్వట్లేదు, రైతులు పెద్దగా ఇవ్వట్ల. కొనేవాళ్ళు ఆ రకాలు కొనేవాళ్ళు కూడా పెద్దగా లేరండి. రైతులు కూడా ఆ రేట్లకి వచ్చేవాళ్ళు కూడా లేరు. పిక్కలు మీడియాలు పన్నెండు వేలు పదమూడు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, కొన్ని రకాలు పదహారు వేలు దాకా జరిగినాయి మీడియం బెస్ట్ రకాలు. మీకు వీడియో పెడతాను చూడండి. బెస్ట్ రకాలు లేవండి ఇవాళ శుక్రవారం. బెస్ట్ రకాలు తక్కువ ఉన్నాయి. పదిహేడు వేలు పద్దెనిమిది వేలు వేసే రకాలు బెస్ట్ డీలక్స్ రకాలు నాకైతే కనపడలా ఉంది మార్కెట్ అయితే. పదిహేడు వేలు పద్దెనిమిది వేలు బెస్ట్ డీలక్స్ ఉన్నాయండి. క్వాలిటీ లేవు ఈరోజు, అంత క్వాలిటీ లేవు. ఇక కొన్ని సీడ్ రకాలు చెబుతానండి. చలదనాలు తెచ్చుకున్నారు, చలదనాలు అసలు సేల్స్ లేదు. చలదనాలు తెచ్చుకోబాకండి, పళ్ళు చలదనాలు తెచ్చుకోబాకండి, సేల్ లేదు. కొన్ని రకాలైతే చాలా వరకు ఇవాళ కూడా చాలా వరకు ఆగిపోయినాయి అండి. మళ్ళీ చెబుతున్నాను, ఆగిపోయినాయి, చాలా సేల్ లేవాలి ఇవాళ కొన్ని రకాల సీడ్ రకాలు అయితే. దాని తర్వాత త్రీ ఫోర్ వన్ మార్కెట్ మాత్రం స్టడీ మార్కెట్ అనండి. డీలక్స్ మాత్రం పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు పక్కా జరిగిందండి త్రీ ఫోర్ వన్ డీలక్స్ రకాలు. పిక్కలు కూడా ఉన్నాయండి త్రీ ఫోర్ వన్లో పదమూడు వేలు జరుగుతున్నాయి. మీకు వీడియోలు పెడుతూనే ఉన్నాను మధ్యాహ్నం. మీడియం బెస్ట్ మీడియాలు అయితే పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను దాకా కొంటున్నారండి, పదిహేను వేలు దాకా. మీడియం బెస్ట్ రకాలంటే పదహారు వేలు ఉన్నాయి, కొన్ని పదిహేడు వేలు కూడా ఉన్నాయండి. మీరు మధ్యాహ్నం వీడియో పెడుతున్నాను కాబట్టి చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. బెస్ట్ రకాలు ఉన్నాయి పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు. బెస్ట్ ప్లస్ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేలు.
దాని తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా రకాలు లేవు ఇవాళ, పెద్దగా క్వాలిటీ లేవు. ఉన్నా కూడా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు చలదనాలు కొంటున్నారు. Two seventy three Kubera best ఉంటే పదిహేను వేలు, అదే డీలక్స్ పదిహేను వేలు. ఇవాళ super deluxe two seventy three కనపడలా. కా double five three one Syngenta Byadgi steady market అనండి. చలదనాలు పోలేదండి వాళ్ళు కూడా. చలదనాలు తీసి తొడియాలు తీసేవాళ్ళు ఇవాళ నాకు ఎక్కడ కనపడలేదండి. చలదనాలు double five three one Syngenta Byadgi ఆగారు. ఒకవేళ ఉన్నా కూడా పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. మీడియాలు కూడా వచ్చినాయి, పిక్కలు పన్నెండు వేలు నుంచి మీడియాలు వచ్చినాయండి. చాలా వరకు ఏప్రిల్లో వచ్చే రకాలు మీడియాలే పిక్కలు ఎక్కువ కనబడ్డాయి మార్కెట్లో నాకు. మా ఏప్రిల్లో వచ్చే రకాలు ఎప్పుడే వచ్చినాయి. విస్తీర్ణం పెరిగింది, దిగుబడి తగ్గింది. సో అందువల్ల పిక్కలు వచ్చినాయి చాలా చోట్ల నుంచి. మాకు కర్నూలు, మనకు గద్వాల ఏరియా, తెలంగాణ, కర్ణాటక నుంచే ఎక్కువ వస్తున్నాయండి. దేశవాళీ బాగా తక్కువ ఉన్నాయి. ఇంకా దాని తర్వాత ఈ మన Armoor sorry double five three one Syngenta Byadgi best ఉంటే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు పక్కా ఉందండి మార్కెట్. కానీ డీలక్స్ రకాలు డబల్ ఫైవ్ త్రీ వన్ లేవు మార్కెట్లో. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పిక్కలు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు. చలదనాలు కూడా కొంటున్నారు పదమూడు వేలు దాకా మీడియం చలదనాలు, మీడియం బెస్ట్ చలదనాలు కూడా పదమూడు వేల దాకా కొన్నారు. లేదనుకుంటే ఆగిపోతున్నాయండి, సేల్ అవ్వట్లేదు. ఆ రేటుకి అమ్ముకుంటేనేమో సేల్స్ ఉన్నాయి, లేదంటే ఆగిపోతున్నాయి. రైతులు ఇష్టపడకపోతే ఆగిపోతున్నాయండి, సేల్ ఆగిపోతున్నాయి. ఇక మీడియం బెస్ట్ రకాలంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు ఆరుదలు ఉంటేనే కొన్నారు. తొడాలు తీసేవాళ్ళు కూడా ఇవాళ పెద్దగా లేరండి, లేరు నాకు తెలిసి పెద్దగా. ఒకవేళ ఉన్నా కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు అడుగుతున్నారు. బెస్ట్ ఉంటే పదహారు వేలు పదిహేడు వేలు దాకా కొన్నారు. డీలక్స్ ఎక్కడన్నా ఉంటే పద్దెనిమిది వేలు ఉందండి మార్కెట్ అడుగుతున్నారు. కాబట్టి ఇవాళ శుక్రవారం అంత క్వాలిటీ నాకు కనపడలే, పద్దెనిమిది వేలు వేసే రకం. దాని తర్వాత ఆర్మూరు స్టడీ మార్కెట్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయండి. అన్ని పిక్కలు కూడా వచ్చినాయి. పన్నెండు వేలు నుంచి మీడియాలు పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి ఆర్మూరు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పదిహేను వేలు ఆర్మూరు. ఇవాళ పదిహేను వేలు పైన రకాలు కనపడలేండి, అంత క్వాలిటీ కనపడలా, అంత రేటు ఇచ్చేవాళ్ళు లేరు ఇవాళ. షా తర్వాత రోమి ట్వంటీ సిక్స్లు కూడా రేటు తగ్గిందండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు మీడియాలు పిక్కలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేల ఐదు వందల నుంచి బెస్ట్లు పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ నాకు ఇవాళ కనపడలా. రోమి టూ సిక్స్ బెస్ట్ పదహారు వేలే చూశానండి, పదహారు వేలు పైన నాకు అనిపించలేదండి అక్కడ. షార్క్ వాళ్ళు చలదనాలు కూడా కొంటున్నారు, పద్నాలుగు వేలు పదిహేను వేలు దాకా కొంటున్నారు. మీడియం బెస్ట్ రకాలు పద్ పదిహేను వేలు పదహారు వేలు దాకా కొంటున్నారు ఆరుదలు ఉంటే. బెస్ట్లు పదిహేడు వేలు, డీలక్స్ తేజలాగుంటే ఇవాళ కూడా పదిహేడు వేల ఐదు వందలు వేశారు షార్క్ వన్. జీని టూ సిక్స్ టూ సిక్స్ అయినా మాకు షార్క్ వన్ కిందే పోయిద్దండి, మళ్ళీ చెబుతున్నా. దాని తర్వాత బుల్లెట్లు సైజ్ తక్కువ రకాలు ఉంటే పద్ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు బుల్లెట్. క్లాసిక్ రకాలు కూడా పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ అడిగారండి. మీ మీడియం మీడియం బెస్ట్ రకాలు అయ్యే ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్ డీలక్స్ అనేవి తక్కువ ఉన్నాయి. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు బెస్ట్ డీలక్స్ జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ ఇవాళ సేల్ ఎక్కడ నాకు అవ్వలేదు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు టూ జీరో ఫోర్ త్రీ చాలా ఉన్నాయండి రకాల యాడ్లో, సేల్ అవ్వట్లేదు అసలు టూ జీరో ఫోర్ త్రీ. నేను చూసినంత వరకు టూ జీరో ఫోర్ త్రీలో మీడియాలు మీడియం బెస్ట్ రకాలు క్రాసింగ్ రకాలు పెద్ద సేల్ లేదు. ఓన్లీ డీలక్స్ రకాలు ఒరిజినల్ ఉంటే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అడిగారు ఇవాళ, కాకపోతే సేల్ అవ్వలేదండి. రైతులు అమ్మితే అమ్మితే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఇష్టపడితే జరుగుతాయి ఆ రేట్లు, అంతమించి నేనైతే చూడలేదండి. రైతులు వినకపోతే మనం ఏం చేసేది లేదుగా. ఇంకా ఎల్లో గోల్డ్ కనపడలేదు, ఎల్లో గోల్డ్ అయితే అక్కడ కనపడలేదండి. ఇంకా two seven five two seven nine C సిన సూరజ్ నైన్టీన్లు సినర్జీలు ఇవన్నీ ఒకే కోవకు వస్తాయండి. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందల నుంచి ప్యూర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేలు అండి, పదిహేను వేలు పోట్లు అసలు. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం కూడా క్వాలిటీలు తగ్గిపోయినాయి. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా బెస్ట్, డీలక్స్ పదిహేను వేలే అడిగారు. సూపర్ డీలక్స్ బంగారం లేదండి యాడ్లో. పద్నాలుగు వేలు పదిహేను వేలు దాకా బెస్ట్ డీలక్స్ చూశాను, సూపర్ డీలక్స్ లేవు. Three thirty four market dead స్లోగా ఉందండి, బాగా స్లోగా ఉంది. మంచి రకాలు లేవు, చూద్దామన్నా ఎక్కడ లేవు. ఎక్కడన్నా ఒక చోట ఉంటే మంచి రకాలు రేట్ ఇస్తున్నారు. అన్ని పిక్కలు వచ్చినాయండి, మీరు వీడియోలో చూడండి, మధ్యాహ్నం పెడతా. ఇగురు పిక్కలు వచ్చినాయి. పన్నెండు వేలు నుంచి మీడియాలో పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా ఉందండి. మీడియం బెస్ట్ రకాలు కూడా పద్నాలుగు వేలు నుంచి మహా అంటే బెస్ట్ రకాలు పదిహేను వేలు. డీలక్స్ ఉంటే పదహారు వేలు అండి త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్లు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు టాప్ డీలక్స్ సూపర్ టెన్. నేను చూసిన సూపర్ టెన్ పదిహేడు వేలే చూసాను, అంతమించి చూడాల. క్వాలిటీలు లేవు అసలు, క్వాలిటీలే లేవు. ఇగురు పిక్కల మీడియా అన్ని మార్కెట్లో పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా ఎక్కువ అవుతాయండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా చల్లదనాలోనే పోతున్నాయి దాంట్లో. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలే జరుగుతుంది. గద్వాల ఏరియా, ఈ రాయల్ మన కర్ణాటక ఏరియా చాలా వస్తున్నాయండి రకాలు. పైగా చల్లదనాలు నీళ్లు కొట్టుకుని వస్తున్నారు, పది సేలు కూడా పోట్ల. ఇంకా దాని తర్వాత తేజ మార్కెట్, తేజ మార్కెట్ వచ్చేసి కొద్దిగా డీలక్స్ రకాలు ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే ఇరవై వేలు దాకా కొంటున్నారు. మన లోకల్లో ఇండియా సేల్స్ వాళ్ళు మాత్రం డీలక్స్ రకాలు ఇరవై రెండు ఇరవై వేల మూడు వందలు ఇరవై వేల ఐదు వందలు దాకా కొన్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే ఇరవై వేలు కొన్నారు. పిక్కలు కూడా ఉన్నాయి, తేజ పిక్కలు పదిహేను వేలు, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు కూడా చూసా పిక్కలు, తేజ పిక్కలు అక్కడక్కడ ఒక బత్తా రెండు బత్తాలు తగులుతున్నాయి. మీడియాలు అయితే పదహారు వేలు, మీడియం మీడియాలు పదహారు వేలు పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఇంకా అంతమించి పోట్ల. సో మార్కెట్లో ఉన్నాయండి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల రకాలు బెస్ట్లు ఉన్నాయి. చల్లదనాల రకాలు ఎక్కువ కనబడ్డాయి. పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు, ఆరుదలు ఉన్న పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్లు జరిగినాయి. డీలక్స్ ఇరవై వేలు. ఆ సూపర్ డీలక్స్ మన లోకల్ లోకల్ అయితేనే ఎక్స్పోర్ట్ వాళ్ళకి డిమాండ్ లేదు, బంగ్లాదేశ్ చైనా వాళ్ళకి లేదు, ఎక్స్పోర్ట్ వాళ్ళు మా లేదు, ఓన్లీ లోకల్ వాళ్ళు అండి. ఇరవై వేలు రెండు వందలు, ఇరవై వేలు మూడు వందలు, ఇరవై వేల ఐదు వందలు. తాలు తేతాలు ఎప్పట్లాగే పదివేలు నుంచి పదకొండు వేలు ఎక్కువ జరుగుతుంది. మెతకలు అయితే తొమ్మిది వేలు అడుగుతున్నారు, ఎనిమిది వేలు తొమ్మిది వేలు అడుగుతున్నారు.
బెస్ట్లు ఉంటే డీలక్స్ ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, కలగలుపులు అయితే పన్నెండు వేలు తేడా. ఈ ఆరుమూరు తాలు అయితే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలే చూశానండి ఎక్కువ. సీడ్ రకాల తాలు మాత్రం చల్లదనాలు ఉంటే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు అడుగుతున్నారు. మీడియాలు అయితే ఏడు వేలు నుంచి, బెస్ట్ రకాలు ఉంటే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు డీలక్స్ తాలు, కలగలుపుల తాలు ఉంటే తొమ్మిది వేలు సీడ్ రకాల తాలు, ఇంకంత మించలేదు. త్రీ ఫోర్ వన్ తాలు అయితే కొద్ది బాగుంది. థర్టీ ఫోర్ తాలు కూడా చల్లదనాలు అయితే ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అడుగుతున్నారు. రంగులు బాగుంటే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు దాకా డీలక్స్ తాలు వేశారు. సో ఓవరాల్గా ఇదండి. మళ్ళీ సోమవారం మార్కెట్ రిపోర్ట్తో మీ ముందు ఉంటాను. బాయ్.